ఏలూరు కార్పొరేషన్ అవినీతికి అడ్డాగా మారిపోయింది. ఎక్కడన్నా ఖాళీ స్థలం కనబడితే అక్రమార్కులు కబ్జా చేస్తుంటే దానికి కార్పొరేషన్ అధికారులు వత్తాసు పలకడం చాలా దారుణమైన విషయం. మనం ఇప్పుడు ఏలూరులోని బిర్లా భవన్ సెంటర్లో ఉన్నాం. ఇక్కడ బిర్లా భవన్ సెంటర్లోని ప్రభుత్వ స్థలాలు అంటే దర్గాలకు సంబంధించి కానీ లేకపోతే హిందూ ధార్మిక సంస్థలకు సంబంధించిన స్థలాలన్నీ ఈ బిర్లా భవన్ సెంటర్లో చుట్టుపక్కల అన్ని వాటికి సంబంధించినవి. ఆ స్థలాలను అక్రమార్కులు యథేచ్ఛగా బిల్డింగ్లు కట్టుకొని విలాసవంతంగా జీవితం గడుపుతున్నారు. ఏలూరులోని జెండా దర్గా అంటారు, జెండా సెంటర్లోని ఏర్పాటు చేసింది ఈ దర్గా. ఈ దర్గాకి ఎన్నో గత చాలా సంవత్సరాల క్రితం నుంచి దీనికి ప్రత్యేకంగాను ఈ దర్గా నిర్మాణం కోసం అప్పుడు దాతలు ప్రభుత్వం కానీ స్థలాలు కేటాయించింది. ఆ స్థలాలని పూర్తి స్థాయిలో ఇక్కడ ప్రతి వాళ్ళు ఆక్రమించేసి ఆ షాపులు నిర్మించుకున్నారు. ఇది జెండా సెంటర్ సంబంధించిన దర్గా అనమాట. ఇది దీనికోసం మున్సిపాలిటీ అధికారులకు అదేవిధంగా కార్పొరేషన్ పాలక వర్గానికి కూడా దీనికి సంబంధించిన వాళ్ళు అప్లికేషన్ పెట్టుకొని ఇలాగ ఆక్రమణకు గురయ్యారు, దీన్ని కాపాడండి, మా స్థలాలు మాకు అప్పగించండి అని చెప్పేసి చాలాసార్లు వాళ్ళు మున్సిపల్ కార్పొరేషన్కి విన్నవించుకున్నా కానీ మున్సిపల్ అధికారులు కానీ పాలక వర్గం కానీ ఎటువంటి ఎక్కడా పట్టించుకున్న పాపాలు పోలేదు. ఇక్కడ ఈ దర్గాకు సంబంధించిన ఆస్తులు వందల కోట్ల రూపాయలు విలువ చేసే స్థలాల్ని ఇక్కడ కబ్జా చేశారు. మనం చూస్తున్న బిర్లా భవన్ సెంటర్ది నడిబొడ్డున ఉన్న బిర్లా భవన్ సెంటర్లో, ఈ బిర్లా భవన్ సెంటర్లో దీన్ని ఆనుకొని చుట్టుపక్కల స్థలాలన్నీ ఈ దర్గాకు సంబంధించిన స్థలాలే. అయితే కానీ వీళ్ళంతాను మున్సిపల్ అధికారులకు మరి ఏ రూపంలో పన్నులు చెల్లించారో ఏమో తెలియదు కానీ వీళ్ళు శుభ్రంగా బిల్డింగ్లు కట్టుకొని శుభ్రంగా వ్యాపారాలు చేసుకుంటున్నారు. దీనికి ఈ బిల్డింగ్లు కట్టుకోవడానికి పాలక వర్గంలోని భారీ స్థాయిలో ముడుపులు ముట్టాయని కూడా అంటున్నారు. మరి అది ఎంతవరకు వాస్తవమో ఎంతో మనం చెప్పలేం. కానీ ఈ స్థలాలు కూడా ఇవి కూడాను ఈ దర్గాకు సంబంధించిన ఆస్తులే. ఆ ఆస్తులు అయితే వీళ్ళు కొంతమంది అయితే కట్టుతున్నారు. ఈ బిర్లా బర్మా స్టూడియో చూసారు, ఈ బర్మా స్టూడియో కూడా దానికి సంబంధించిందే. అయితే వీళ్ళు ఏం కట్టుకోకుండా పాత దాంట్లోనే చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ మెటల్ స్టోర్ అని ఒకటి ఉంటుంది, మెటల్ షాపు, అంటే స్టీల్ సామాన్ సంబంధించిన షాపు. ఈ షాపు కూడా ఈ దర్గాకు సంబంధించిందే. ఇది కూడా ఆక్రమణకు గురైంది. మొత్తం ఈ దర్గాకు సంబంధించిన ఆస్తులు మొత్తం పూర్తి స్థాయిలో అన్యాక్రాంతమైందని చెప్పుకోవచ్చు. అయితే దీని మీద ఈ దర్గాకు సంబంధించిన వాళ్ళు చాలాసార్లు పాలక వర్గానికి అదేవిధంగా మున్సిపల్ అధికారులకు విన్నవించుకున్నా కానీ వాళ్ళ నుంచి ఎటువంటి స్పందన కనబడలేదు. మీ పేరేమ్మా?
మొహమ్మద్ షాహెదా సార్.
చెప్పండి అమ్మా, ఏంటి అసలు ఏంటి సమస్య ఏంటి?
అన్ని పక్కన షాపులన్నీ ఎస్ఎంఆర్ పెద్దబాబు గారు కోర్టులో నడుస్తున్నాగానే కోర్టు సెలవులు వచ్చినాయి సార్. అప్పుడేమో వాళ్ళ దగ్గర అందరి దగ్గర లంచం తినేసి స్పాట్ లో కట్టించేశారు షాపులన్నీ.
మీకు ఎలా తెలుసమ్మా?
వీళ్ళందరూ కూడా అది కట్టుకట్టుగా ఇదిగా వెళ్ళి వాళ్ళు చెప్పారండి, మాకు ఇలా మాకు స్థలం కావాలి, వెనకాల దర్గా స్థలం ఉంది. వీళ్ళందరూ కబ్జా చేసి వెళ్ళారు. వెళ్తే ఆ సార్ గారేమో బయట వాళ్ళని ఎవరినో పిలిపించి ఇక్కడ దౌర్జన్యంగా నుంచో పెట్టారు. ఏమంటే మీరు వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు కట్టుకుంటారు, ఆ స్థలాలన్నీ వాళ్ళు ఆక్రమించి కట్టుకుంటారు, వాటిలో మీరు మాట్లాడడానికి ఇన్వాల్వ్ అవడానికి సంబంధం లేదు అది ఇదని చెప్పి అన్నయ్యకి పిలిపించి కొంచెం గట్టిగా చెప్పారు. అన్నయ్య అన్నారు, అదేంటండి దర్గా స్థలం కదా అది, వాళ్ళు కూడా బయట వాళ్ళు, ఏ దర్గా ఏ దేవుడిదైనా కొనకూడదు అమ్మకూడదు కదా, అలా చేస్తే ఎలా అంటే నువ్వు చెప్పడానికి సరిపోవు అది ఇదని చెప్పి అన్నయ్య ముందు అన్నారంట. అన్నయ్య కూడా ఇంకేం చేయలేక కోర్టులో ఉన్నాగానే ఎలా బాధపడ్డారు. పై ఆఫీసర్లకు తెలియజేశారు. కోర్టు సెలవుల్లో ఉన్నాగానే దౌర్జన్యంగా కట్టించేశారు. వాళ్ళందరూ కట్టించుకున్న షాపులు రెంట్లు తినే వాళ్ళందరూ చెప్పారు, మేము ఎంతని ఇచ్చాము, మరి మాకు న్యాయం జరగాలి, అందుకే మేము షాపులు కట్టుకుంటాం, మాకు నచ్చినట్టు కట్టుకుంటాం, దర్గా స్థలం దేవుడిదైతే మాకు సంబంధం లేదు, దేవుడైతే ఏమైంది అన్నారు. అటు అన్నదానానికి మొత్తం అక్కడ సొంది ఉండేదండి, పెద్ద సొంది, అన్నదానానికి మొత్తం ప్లేస్ అంతా ఉండేది బాబెడ, అవన్నీ ఆక్రమించుకొని షాపులు కట్టారు. చాలా ఇబ్బందులు చేశారు, మాకు ఇబ్బంది పడ్డాం. అయినా చాలా కోర్టు చుట్టూ తిరుగుతూనే ఉన్నాం, కానీ ఎవరు పట్టించుకునేవాళ్ళు లేరు.
మరి చంద్రబాబు గారు అంటే ఇప్పుడు ప్రజెంట్ చూస్తున్న కార్పొరేషన్ పాలక వర్గంలో ప్రధాన పాత్ర పోషిస్తారు. ఆయన మీకు సంబంధించిన మతం వ్యక్తే కదా?
అలా మాకు సంబంధించిన వ్యక్తే వెన్నుపోట్లు పొడుస్తారండి. ఇక్కడ చాలా చోట్ల కూడా దేవుడి కదా, ఏదైనా దేవుడిది, అలా ఆక్రమించుకోకూడదు. మా అన్నయ్య చాలా సార్లు తిరిగారు, ఏంటి సార్ గారు ఇలా అని పొద్దున్న రాత్రి తిరుగుతుంటే మా అన్నయ్యకి చిన్న చూపు చూసి చూశారు. మా అన్నయ్య చాలా బాధపడ్డారు. దర్గాది ఉరుసు గంధం తీసుకుని వెళ్తారండి, అదేమో ఇంటి నుండి అలా తీసుకుని వచ్చేవారు పూర్వం, అలా ఆక్రమించి కట్టేసి దారి లేకుండా చేశారు. ఎంత బాధపడుతున్నాం అండి. ఎన్ని ఆఫీసర్లు చెప్పినా ఏ అధికారి కూడా తీసుకోవట్లా, కేర్ తీసుకోవట్లా.
రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారా?
తీసుకుని వెళ్ళారండి. అవన్నీ కోర్టులో జరుగుతున్నాయి. కోర్టులో జరుగుతున్నాగా వక్ఫ్ బోర్డు ఆఫీస్ లో జరుగుతున్నాయి, వక్ఫ్ బోర్డులో అవన్నీ అలా ఆక్రమించుకోకూడదు కదా అని చెప్పి వాళ్ళు నడుస్తూనే ఉంది కేసు, ఇంకా వీళ్ళే దౌర్జన్యంగా కట్టేశారండి. ఇంకేం మాట్లాడతారు?
ఈ షాపు నిర్మాణాలు చేపట్టి ఎన్నాళ్ళు అవుతుందమ్మా?
ఒక 4 సంవత్సరాలు అవుతుంది సార్. అప్పటి నుండి కబ్జాదారులే తింటున్నారండి దర్గాకు సంబంధించిన అన్ని ఈ షాపులండి. మిగతా ఎక్కడ పువ్వులు, ఇది పువ్వుల కొట్టు, పువ్వుల షాప్ గోడ కానుండి స్కూల్ గోడ దాకా మొత్తం దర్గాదేనే. అవన్నీ కోర్టులో నడుస్తున్నాయి, హైకోర్టులో నడుస్తున్నాగా కేసు 4 సంవత్సరాలు అవుతుంది సార్.
ఈ కొత్తగా కట్టిన షాపులు ఎప్పుడు కట్టారమ్మా? 4 సంవత్సరాలు అవుతుంది.
లాక్డౌన్ ముందే పగలు కొట్టారు, పగలగొట్టి ఒక 4 సంవత్సరాల్లోనే తర్వాత కోర్టు సెలవులో ఉండగానే మొత్తం కబ్జా చేసి కట్టేశారండి. మేము వద్దు అది కట్టకండి, దర్గాది కదా ఇలా ఆక్రమించుకొని కడతారంటే వాళ్ళు మనుషుల్ని రౌడీలు వాళ్ళు నుంచోబెట్టి బెదిరించారండి. మాకు చాలా నష్టపోయాం, బాధపడ్డాం, ఎవరు పట్టించుకునేవాళ్ళు లేరు.